ఒక క్షణం కోసం ప్రతిదీ ఆపేయండి. జాగ్రత్తగా వినండి. మీరు మరణం గురించి తెలిసిన ప్రతిదీ అబద్ధమైతే, ఒక పురాతన గ్రంథం ఉందని ఊహించుకోండి. అది మరణించిన క్షణం నుండి ఆత్మ ఏమి అనుభవిస్తుందో స్పష్టంగా వివరిస్తుంది. ఇది ఊహాత్మక ఆత్మలోకం గురించి మాత్రమే కాదు, ఇది దశలవారీ మార్గదర్శిని. కాని ఇక్కడ మలుపు ఉంది. ఈ ప్రయాణంలోని ఒక్క దశను కోల్పోయినా శాశ్వతంగా చిక్కుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఇది Tibetan Book of the Dead. సుమారు 1000 సంవత్సరాల క్రితం రూపొందించిన పవిత్ర గ్రంథం. మనం ఎంత ఆధునిక సాంకేతికతను అభివృద్ధి చేసుకున్నా మనమింకా జవాబుల కోసం ప్రయత్నిస్తున్న ప్రశ్న ఇదే: మరణం తరువాత ఏమి జరుగుతుంది? ఈ పుస్తకం ఇప్పటికీ ప్రభావశాలిగా ఉండటానికి కారణం ఇదే. ఇది మన చైతన్యం శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఏం జరుగుతుందో తెలియజేస్తుంది. అది అసలు ముగిసిపోదని, అదృశ్య లోకాల ద్వారా ఇది ఓ ప్రయాణాన్ని మొదలుపెడుతుందని అంటుంది. ప్రతి దశ మనకు విముక్తిని లేదా పునర్జన్మను అందించే అవకాశం ఇస్తుంది. ఇక్కడే విషయాలు ఆసక్తికరంగా మారతాయి. ఈ పురాతన వివరణలు ఆధునిక near death experience, మరణానికి సమీప అనుభవాలు నివేదికలతో చాలా దగ్గరగా పోలి ఉంటాయి. పునర్జీవితమైన వారు ప్రకాశించే వెలుతురును చూశామని, ఆధ్యాత్మిక శక్తులను కలుసుకున్నామని, శాశ్వతమైన శాంతిని అనుభవించామని చెబుతారు. ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రమేనా, లేక మనం మరణానికి ఆవల ఉన్న నిజమైన చైతన్యాన్ని చూశామా? మన ఆలోచనల్ని మార్చే ఇక్కడ ఓ కీలక విషయం ఉంది. ఈ ప్రాచీన జ్ఞానం మన మనస్సును, మన చైతన్యాన్ని, మన అసలు స్వరూపాన్ని అర్థం చేసుకునేందుకు మాకు సహాయపడుతుందా? అదీ కాదు. Tibetan Book of the Dead యొక్క అసలైన శక్తి అది మరణాన్ని మాత్రమే వివరించడం కాదు, మన జీవితాన్ని అర్థం చేసుకోవడంలోనూ ఉంది. మరణం అనివార్యమని స్వీకరించడం ద్వారా మనం జీవన ఉద్దేశాన్ని, స్పష్టతను, దయను పెంచుకోవచ్చు అని ఇది మనకు నేర్పుతుంది. ఈ బోధనల కేంద్రంలో బార్డో అనే భావన ఉంది. టిబెటన్ బౌద్ధమతంలో బార్డో అంటే పునర్జన్మకు ముందు దశ మాత్రమే కాదు, ఇట్స్ ఏదైనా పరివర్తన దశ, మనం పూర్తిగా మారిపోయే క్షణం. తన జీవితంలో ప్రతి ఒక్కరూ అనుభవించే ఈ బార్డో దశల గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. 1. మొదటి బార్డో మరణక్షణం. ఇది ముగింపు కాదు, అతిదీప్తమైన స్పష్టత కలిగిన అద్భుతమైన క్షణం. 2. రెండో బార్డో విజన్లతో కూడిన అద్భుత ప్రపంచం. కాని ఈ విజన్లు మన మనస్సు ప్రతిబింబాలే. మన లోపలి భయాలు, కోరికలు, అనుభవాలన్నీ ఇక్కడ ప్రత్యక్షమవుతాయి. 3. మూడో బార్డో పునర్జన్మ. మన చైతన్యం గతకర్మల ప్రభావంతో కొత్త జీవితం వైపు దారితీస్తుంది. ఈ బార్డోలలో మనం ఎలా నావిగేట్ చేస్తామో, మన జీవితాలను ఎలా మలుచుకుంటామో అది మన చైతన్య స్థాయిని నిర్ణయిస్తుంది. ఇప్పుడు మరణం సంభవించిన అక్షరాల తొలి క్షణాన్ని ఊహించుకోండి. మీరు ఓ వెలుతురు వైపు లాగబడుతున్నట్టు అనిపిస్తుంది.
అదొక పరిపూర్ణమైన, మేలిమి జ్ఞానంతో నిండిన అద్భుతమైన వెలుతురు. ఈ వెలుతురు ఎవరి వెళ్ళిపోయిన వారి ఆత్మను స్వాగతిస్తుందా, లేక మన స్వంత అంతర్గత స్పష్టతాని ప్రదర్శిస్తున్నదా? టిబెటన్ జ్ఞానం చెబుతున్నదేమిటంటే, ఈ క్షణాన్ని గుర్తించగలిగితే మనం సంసార చక్రాన్ని విడిచి విముక్తిని పొందగలము. కాని ఇక్కడే సమస్య ఉంది. చైతన్యం ఈ వెలుతురును గుర్తించగలదా? భయంతో ఇది ఓ నిరూపించలేని శక్తిగా భావిస్తే మన చైతన్యం భయపడి వెనక్కి తగ్గుతుంది. అప్పుడు మనం రెండో బార్డోలోకి ప్రవేశిస్తాం. ఇక్కడ మన భయాలు, కోరికలు, గత జీవితం పూర్తిస్థాయిలో ప్రత్యక్షమవుతాయి. ఈ దశలో స్వర్గీయ దేవతలు మరియు భయానక భూతాలు మన ఎదుట ప్రత్యక్షమవుతాయి. కాని అవి వాస్తవికమా, లేదా మన మనస్సు నిర్మించిన ప్రతిబింబాలా? ఈ దశలో మనం ఏం చేయగలము? మన భయాన్ని ఎదుర్కొని ఈ ప్రతిబింబాలను స్వీకరించగలిగితే మనం విముక్తిని పొందగలం. కాని మనం భయంతో వెనక్కి తగ్గితే మూడో బార్డో, పునర్జన్మ బార్డో ప్రారంభమవుతుంది. ఈ దశలో మన గత కర్మలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మన ఆలోచనలు, కోరికలు, కర్మలు మనకు కొత్త జీవితం అందిస్తాయి. ఈ దశలో మన చైతన్యం పూర్తిగా రహస్య ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది, కొత్త జీవితాన్ని ఎంచుకుంటుంది. ఇప్పుడు ఈ అంతిమ మార్గదర్శిని గురించి మనం నిజంగా ఏం నేర్చుకోవాలి? 1. మరణాన్ని భయంగా కాకుండా పరిపూర్ణతగా చూడటం. 2. ప్రతిరోజూ మన చైతన్యాన్ని పెంచుకోవడం, ఎందుకంటే అది మృతికి సిద్ధంగా ఉండటానికి సహాయపడుతుంది. 3. మన జీవితాన్ని మరింత అవగాహనతో, జాగ్రత్తగా, ప్రేమతో జీవించడం. Tibetan Book of the Dead మనకు చెప్పే నిజమైన సందేశమేమిటంటే, మరణం కోసం సిద్ధమవడమనేది నిజానికి జీవించడం నేర్చుకోవడమే. ఇప్పుడు మీకో ప్రశ్న: మీరు నిజంగా మరణానంతర జీవితాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?